5,000 10,000 రేంజ్లో ఎకరం వస్తుందట ఆఫ్రికాలో, ఆఫ్రికన్ కంట్రీస్లో.
ఆహా! హ్మ్. హుహు.
మామిడి పంటలు వచ్చేటప్పటికి 3 ఏళ్ళు అయ్యేటప్పటికి సెట్ అయిపోద్ది కదా చెట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనోళ్ళు ఇక్కడి నుంచి కొన్ని కుటుంబాలు పట్టుకుపోయారు, అక్కడ చేస్తున్నారు వ్యవసాయం. ఇప్పుడు అమెరికాలో కూడా మనోళ్ళు వ్యవసాయమే కదా మొదట్లో చేసుకొచ్చింది, ఆ తర్వాత అట్లట్లట్లా ఎదిగినటువంటిదే కదా.
హుహు. అవును. హ్మ్.
అక్కడ ఆ కోణంలో నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఏ ప్రాతిపదికన వాళ్ళు వెళ్ళి వ్యతిరేకిస్తారు అందులో?
హ్మ్. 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 అవును.
రెండవది, అది చంద్రబాబు గారు తప్ప అంటే కాదు, కానీ కొంటే రైతు నా కష్టార్జితం అంటాడు, కొనకపోతే ప్రభుత్వం తప్పే అంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇది సహజంగా రైతుకు ఉండే అలవాటు.
అంతే. అవును. హ్మ్.
అట్లా ఈ అలవాటు ఎంతకుముందు వీళ్ళు కూడా వాడారు కదా jagan మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టమోటా రైతు మొన్న తిప్పలబడ్డాడు, లేదా పొగాకు రైతు తిప్పలబడ్డాడు, పత్తి రైతు తిప్పలబడ్డాడు, కందుల రైతు తిప్పలబడ్డాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ అంతర్జాతీయంగా మార్కెట్లు డౌన్ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి యుద్ధాల కారణంగా ప్రజల్లో అక్కడ కొనుగోలు శక్తి తగ్గింది, అంటే సంపాదన లేదు.
హ్మ్.
సంపాదన లేనప్పుడు కొనుగోలు శక్తి తగ్గుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కొనుగోలు శక్తి లేనప్పుడు ఏమి ఇంపోర్ట్ చేసుకుంటారు వాళ్ళు, మనం ఏమి ఎక్స్పోర్ట్ చేస్తాం?
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఈ అమెరికా వాళ్ళ తలతెక్క నిర్ణయాలు, వీటన్నిటి వల్ల కూడా దెబ్బతింటున్నాం మనం.
హ్మ్. హ్మ్.
ఇవి ఈ తప్పు కాదు, అంతర్జాతీయ పరిణామాలు.
అవును.
అది మోడీ కూడా ఏం చేయలేడు దాన్ని.
హ్మ్. హ్మ్. అవును.
అదేమైంది, చంద్రబాబుకి చుట్టుకుంటోంది.
హ్మ్. హ్మ్.
ఇది ఆయన తప్పేం లేక.